మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఏకాదశ రుద్రమావాహయామి,
స్థాపయామి, పూజయామి.
విశాలాక్షి మీనాక్షి కామాక్షి సింహికా శంకరి గుజ్జికా మహాలక్ష్మి మహాదేవి మహాకాళి పార్వతి ప్రభాపరవరాంబికా వింధ్యవాసిని.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఏకాదశ రుద్రమావాహయామి,
స్థాపయామి, పూజయామి.
విశాలాక్షి మీనాక్షి కామాక్షి సింహికా శంకరి గుజ్జికా మహాలక్ష్మి మహాదేవి మహాకాళి పార్వతి ప్రభాపరవరాంబికా వింధ్యవాసిని యోగిని మురూపిణి మాణిక్యదేవి కాద్రవేణి పూర్వికా ఖ్యాతా సుతపీఠ దేవతామావాహయామి.
స్థాపయామి, పూజయామి.
నిరతిశయ జనని నిరోధ నిఖిల జన కలుష నిబిగర కరకరణ సంసుజక వీర కన్యకా కమనీయ కృపీఠ భూరి పరినింకత వంగుర మంగళధర తుంగ తరంగ పరంపరాగత పరిబోధ పరిస్పంద పరమపావన ప్రచురధర నిఖిల సదోతి సమేతమాన వేదా విదేశ నిష్ఠాగిరిష్ట చెప్పినప్పుడు హోమం పొడి వేయాలి. ఏకం త్రీణి ఉత్తరార్థే పూర్వార్థే అగ్నయే స్వాహ.
ద్వే చత్వారి అగ్నయ ఇదం నమః.
ఏకం త్రీణి దక్షిణార్థే పూర్వార్థే సోమాయ స్వాహ.
ద్వే చత్వారి సోమాయ ఇదం నమః.
ఏకం త్రీణి అగ్నయే స్వాహ.
ద్వే చత్వారి అగ్నయ ఇదం నమః.
సర్వద్రపయిత్వా
అధికార్య పక్షమికార్యతే.
అదేవిధంగా నెయ్యి హోమం పొడిలో ఒక చుక్క నెయ్యి వేయాలి. మీ దగ్గర హోమం పొడి ఉన్నది ఉందిగా.
జ్వాల చెప్పాము కదా, ఎక్కువ జ్వాల పెట్టుకుంటే మీరే ఇబ్బంది పడతారు. అవి ఆంజనేయ స్వామి సైడ్ ఉన్న వాళ్ళు.
దాత అంటే చాలా గొప్ప దాత. ఇప్పుడు చూడు ఒకసారి ఇట్లా దాతలు అంటే నాకు ఎప్పుడు ఎట్లా చెప్తాను, ఆయన చేతులు ఎత్తారు, ఒకసారి మీరు గమనించండి. ఈ యజ్ఞం కాడ దాత ఒకసారి చేతి పైకి ఎత్తండి ఒకసారి. మొదలు ముత్యాల సార్ గారు 24 ఏళ్ల సంధి పత్రిక దాత శాశ్వత దాతలుగా ఉన్నారు. మళ్ళీ ఒకసారి చేతి ఎత్తు. 24 ఏళ్ల సంధి అన్నదాతగా ఓసారి 5,000, 6,000, 3,000 ఒక్కటి ఏదంటే ఆయన నగదు రూపాయలు ఇచ్చేటువంటి మహానుభావులు ఇచ్చేటారు. లేకపోతే ఈ జాతర మనం చేయబోతుంటుంది అన్నమాట. ఒక రూపాయలు నగదంటే వచ్చేటో లేదు అప్పుడు కాలంలో ఒక రూపాయి అంటే కష్టమే. కనుక అంత కాలం అటువంటి వాళ్ళు 24 నిమిషాలు దాతగా నడుస్తున్నారు. తర్వాత ఈసారి నారాయణ గారు మీ చేతిలోకి ఎత్తాను. ఓ 10,000 16 రూపాయలు మన కొడుకు పెళ్ళి అయితే అన్నదానం పాల్గొనే విధానం. లోక కళ్యాణం అంటే మామూలు కాదు. చూడండి, ఒక ఉడత పుట్టింది. ఉడత పుట్టి ఏం చేసింది చెప్పండి రాముల వారికి?
ఇసుకని
మీ దగ్గర అది చేసిన సహాయం అది కాదు, ఉసుకే ఉంది. ఆ ఉసుకే అయితే ఎక్కువ శాతం అది కానీ అది ఏంటంటే ఉసుకలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఎటువైతే ఉంటుందో గింజలు గిరువ తింటుంది. ఓ బండసంలో పోయి అది విసర్జిస్తుంది. అందులో చెట్టు మొక్క వస్తుంది. ఆ మొక్క వచ్చి ఏం చేస్తుంది, పెద్దగా అవుతుంది, నీడ తెస్తుంది. బాగా ఆలోచించుకోండి.
ఉడత తింటాది, ఇత్తులే తింటారు, తినండి ఆయన. తిని ఆ ఉసుకే కాకుండా ఓ దాన్ని చెట్టు సంద పోయి ఆ బండ సంద ఆ విసర్జిస్తే అది మొక్క మొలుస్తుంది. రాళ్ళ చెట్టు మధ్యన మర్రి చెట్లు కొంచెం కావు, రాళ్ళ మర్రి, రావి, జువి మహావృక్షాలు మొలుస్తాయి అన్నమాట. అవి ఏం చేస్తాయి చెట్లు నాయన? నీడనిస్తుంది, సేద తీరుస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. చూడండి ఎంత ఉడత సాయం అంటే. కనుక అందరూ దాతలు అందరూ కూడా చూడండి, ఒకసారి చూడండి. ఇప్పుడు గజ తురగ సహస్రానాం అని ఏనుగులు 1000 ఇచ్చినా వాడు సాలు అని నోటికి రాదట. తురగములు అంటే ఏంటివి? గుర్రాలు 1000 ఇచ్చినా ఇంకో 2 ఇయ్యపై అంటాడు. గజ తురగ సహస్రానాం గోకులం భువిదానం. ఆవుల మంద ఇస్తే ఇంకా 4 అయితే బాగుంటే పెండ లాగేస్తుంది అంటారు, కానీ సాలని నోటికి రాదంట. గోకులం భువిదానం, గవర్నమెంట్ 3 ఎకరాలు ఇస్తుంది, పైగా దోపు చేసుకో పరిచయం చేస్తాం. భువిదానం భూమి 3 ఎకరాలు ఇచ్చింది అనుకో, ముల్లే పోయింది, ఇగో ఇక్కడ ఇచ్చి అయిపోయింది కదా, కానీ సాలని వాడు నోటికి రాదన్నమాట. భూదానం అంటే గోకులం భువిదానం కనక రజిత పాత్రం, బంగారు పల్యాలు, బంగారు 2 లక్షలు అయింది అనుకో, అటువంటి పల్యాలు ఇచ్చినా నువ్వు దొంగతనం చంపినా పర్వాలేదు కానీ ఇంకా కావాలంటారు, కానీ బంగారు సాలని అడవులు మాత్రం మన భవిష్యత్తు గౌరవాలు కదా. బంగారు కనక రజిత పాత్రం మేదిని సాగరాంతం. ఇండ్లు ఇప్పుడు ఎన్ని కట్టిస్తున్నాయా? 3 బెడ్రూమ్లా డబుల్ బెడ్రూమ్ అంటారు చూడు ఆయన. సింగిల్ బెడ్రూమ్ పోయింది, గుడిసెలాగా పోయింది, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ వచ్చేసింది. అంత ఇల్లు కట్టిన మేదిని సాగరాంతం. వాడు ముల్యమైంది ఇంకో అన్న కట్టించుంటే సాగరం రాదు. సాగరం అంటే ఏంటివి? సముద్రాలు, ఆనకట్టలు, కెనాల్స్, కాలువలు పెద్ద పెద్దగా తీయించుండు. మూల్యం పోయిందా? మీరు జర పెద్ద చేస్తే అయిపోతుంది కదా అంటాడు, కానీ సాగరం నోటికి రాదు. ఉభయకుల పవిత్రం కోటి కన్య మహాదానం. కోటి కన్యలు కానీ దానం ఇచ్చిన 60 ఏళ్ళ తాతను పట్టుకొని తాత తాత పెళ్లి చేసుకుంటామనేది ఏమంటాడో, నాకెవరు ఇస్తారు, ఇస్తే చేసుకుంటారు మరి, నాకెందుకు అనమాట, నాకెందుకు అనొచ్చు, 60 ఏళ్ళు పెళ్లి ఎందుకు నాయన? ఆహా 60 ఏళ్ళు కూడా ఏం తాత పెళ్లి చేసుకుంటావంటే ఏమంటాడు? నాకెందుకు ఓయ్ అనడు, నాకెవరు ఇస్తారు ఓయ్ అంటాడంట. అబ్బా నాకెవరు ఇస్తారు, ఇస్తే చేసుకుంటారు అన్నమాట. చూడండి, కోటి కన్య మహాదానం, అన్నిటికంటే గొప్పదానం అన్నం. ఒక పెండ పెట్టాం అనుకో, అన్నం కొంచెం దిష్టి కొడతాను నాయన, అదే చేయి తర్వాత పెట్టుకుంటా రాగు, ఇక కొంచెం పెట్టు సార్ బిడ్డ అంటాడు. అన్నం అంటే ఎంత గొప్పది ఆలోచించి అన్నదానం అంటే. మరి అటువంటి అన్నదాన కర్తలకు అందరూ కూడా మరి మామూలు దానం అంటున్నారు కదా, ఈ కార్యం ఊకైతుందంటే మా నాయన మహత్తరమైన కార్యక్రమం పెద్దల ద్వారా ఎంతో మంది 24 ఏళ్ళ సంది వాళ్ళు తోచిన సహాయం చేస్తుంది కాబట్టి ఆ సహాయ సహకారం వల్ల ఈ కార్యక్రమం నడుస్తుందన్నమాట. రాత్రికంటే బెల్లం దాత, పప్పు దాత, ఓ క్వింటాలు తెచ్చిన నాయన టమాటా కాయలు క్వింటాలు వచ్చినాయి. దానికి ఏం టమాటా తర్వాత దోపోత్సవంలో కార్యక్రమం ఉంటుంది. ఆ దోపులో ఉన్న కాడికి క్యారెట్, బీట్రూట్ అన్ని ఒక దాన్ని చేపించి తిన్న తర్వాత అక్కడ పందులు ఉంటాయి నాయన, లేవు. అది స్వీకరించినట్టయితే ఇదిగో మన మహాగోపురం వారు వచ్చేసారు. వాళ్ళకంతా కూడా రాత్రి అర్జున కూడా చూస్తారు. అనేక రకాల తేరు గురించి ఎటువంటి తేరు అంటే మహాశక్తి అంటే ఎదుట శక్తులు పట్టిస్తారు. శక్తులు అంటే ఎవరు నాయన?
ఏం అని ఎగబడి గల్లబట్టి తాళం చేసి గుంజుకున్నాడు అనమాట. ఏ 10 రూపాయలు రోజు 1000 రూపాయలు అవుతావు, ఏం తాగుతున్నావు నువ్వు? తాగితే తాగుతావు కానీ మంది కోసమాన్ని మరి ఉంచకపోయినటువంటి వాళ్ళు మీరు ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నారా? ఏం చేద్దామా అట్లా తాళం చేయి ఎవరినారు ఉన్నారంటావు, ఆలోచించుకో. అది యజమానస్య హాని. ఆడవాళ్ళు ఎప్పుడే కానీ బీరువ తెచ్చి చేతులు చూడాలి కానీ పైసలు గిన్నె ఉండే కదా గన్నే ఉండే కదా మాత్రం చూసేటట్టు ఎప్పుడే కాదు. 18 ఉండాలి చూడాలి. నువ్వు అట్లా చేసుకోండి, మీరు కనగలుగుతారు, ఒక డాక్టర్ చేయగలుగుతారు, ఒక వైద్యుని కాదు నాయన, ఒక సైనికుని చేయగలుగుతారు, ఒక సైంటిస్టుని చేయగలుగుతారు, ఒక సన్యాసిని చేయగలుగుతారు. కానీ 40 ఏళ్ళకి మేము చేసుకొని వాడు పిట్ట పిల్లకి ఇంత ఉండి వాడు ఎప్పుడు వెళ్తే వీడు 60 ఏళ్ళకి వీడు ఓడుతుంటాడు, వాడు తింటూ ఉంటాడు అనే భావన మాత్రం ఉండకుండా చూడాలి నాయన. కనుక మీ పిల్లాడు మీ పిల్లాడు అనుకుంటా. బాలునికి 5 ఏళ్ల పర్యంతరము, 5 ఏళ్ళు వచ్చినామంటే సరే ఎవడు అనాలి, కానీ నా కూడా కనొద్దంట చూడండి, ఎవడబ్బాయిడు అనాలంట. 5 ఏళ్ళు పోయినా అనుకో, ఎవడి కొంచెం మీసాలు వచ్చినాం అనుకో, సోదరుడు అంటే తమ్ముడు లాగా చూడాలి చూడండి, తమ్ముడు అనుకోవాలంట. ఆ మీసాలు వస్తే వాడిని పెళ్ళయింది అనుకో, ఎవడు వాడెవడో నేనెవడో అనేటువంటి విధానాన్ని చూడాలి. చూడండి మీ కొడుకు.
అందులో ఏం వేయద్దు. హోమగుండం పైన పెట్టి నమస్కారం చేసుకోండి. కాస్త నీళ్లు వదలండి. ఓమాం తే శ్రీ యజ్ఞేశ్వరాయ నమః. అవసరార్థం ఫలోదక నైవేద్యం నివేదయామి. అర్ఘ్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. ఇప్పుడు హవనం చేసినటువంటి దంపతులు మీ దగ్గర అందుబాటులో దక్షిణ ఉన్నట్లయితే 100 100 రూపాయలు కట్టపైన పెట్టుకోండి. ఎవరికి వారు ఒక 100 రూపాయలు దక్షిణ పెట్టుకోండి. దంపతులు అయితే 100 100 పెట్టండి. వాళ్ళు అక్కడ తమలపాకులు ఉంటాయి కదా, వాటిపైన పెట్టేసుకోండి. తాంబూలం పైన పెట్టాలి. తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. ఏమన్నా ఉన్నటువంటి వాళ్ళు 2 అగరబత్తులు మిగిలితే కనుక అగ్నిలో వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మీరందరూ కూడా ఏం చేయాలి అంటే దక్షిణ పెట్టి నమస్కారం చేసుకున్న తర్వాత అందరూ శివునికి అభిముఖంగా నిలబడి ఉండాలి. శివ నువ్వు వెళ్ళు. శివ హారతి తీసుకో. నైవేద్యం పెట్టి హారతి అక్కడ గర్భాలయంకు మళ్ళాలని కొంచెం వెనక్కి జరగాలి. పండ్లు పెట్టించిన నైవేద్యం అందరు చేతులు జోడించుకోండి. ఓం మత దివ్య కర్పూర
మంగళనీరాజనం శ్రీ విశ్వాద్వైకపాలాయ మంగళం.
శ్రీ
శ్రీ విశ్వనాథ్యాయ మంగళం. శివ విశ్వైకపాలాయ మంగళం. విశ్వేశజాయ విశ్వదేవేయాయ విశ్వవంద్యాయ
కొద్దిగా కర్పూరం శివ కింద డబ్బలు ఉంది.
మంగళం జయ నమః పార్వతీపదే శివ.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతర్గతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యం పదే పదే. పాపో
పాప
త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల.
అన్యథా జగన్నాతే త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష.
దేవుడి దిక్కు మళ్ళాలి. రెండు చేతులు పై అందరికి తిరుపతి పోయే అలవాటు ఉంటారు మీకు అందరికి. ఏమంటారు? శ్రీమద్ రమారమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద. గోవింద నామస్మరణ ఊరికనే వేయరు. రెండు చేతులు పైకెత్తి గోవింద నామస్మరణ చేస్తారు. ఇక్కడ కూడా ఒక్కసారి రెండు చేతులు జోడించి పైకెత్తి జై అని ఒక దండ సమర్పించిన పుణ్యం ప్రసాదిస్తాడంట పరమేశ్వరుడు మనకందరికి కూడా. ఎందుకంటే తెలిసి తెలియక అందరు దండలు తీసుకుని ఏం రాలేరు కదా దేవాలయానికి.